నమస్తే, welcome to Ramraj's library. ఈ వీడియోలో భాగంగా మనం తొమ్మిదవ తరగతి గద్య భాగంలో ఉన్నటువంటి పాఠాలు మొత్తం, ఆ పాఠం యొక్క ప్రక్రియ, ఆ పాఠం యొక్క ఇతివృత్తం, ఆ పాఠంని రచించినటువంటి కవి పేరు మొత్తం కూడా ఒక వాక్యాన్ని కనుక మీరు నేర్చుకున్నట్లయితే ఆ నాలుగు ఒకే వాక్యంలో వచ్చే విధంగా కోడింగ్ రూపంలో చూద్దాం. నేను ప్రతి పాఠానికి కూడా ఒక వాక్యం చెప్తాను. ఆ పాఠం పే ఆ వాక్యం గుర్తుకు రాగా తెచ్చుకోగలిగితే మీరు అందులోనే పాఠం పేరు వస్తుంది, ప్రక్రియ వస్తుంది, ఇతివృత్తం, కవి. ఈ ఆర్డర్ మాత్రం మర్చిపోవద్దు. పాఠం, ప్రక్రియ, ఇతివృత్తం, కవి. ఈ తొమ్మిదవ తరగతి కొత్త టెక్స్ట్ బుక్లో గద్య భాగంలో మొదటి పాఠం ఏంటంటే ఇల్లలకగానే. ఈ పాఠం యొక్క ప్రక్రియ కథానిక. ఈ పాఠం యొక్క ఇతివృత్తం స్త్రీ చైతన్యం. ఈ పాఠాన్ని రచించినటువంటి కవి ఎవరంటే పి సత్యవతి. ఇక ఇక కోడింగ్ రూపం చూసుకోండి. ఇల్లలకగానే కథ నీకు, ఇల్లలకగానే కథలో నీకు స్త్రీలు ఏది చెప్తే అదే సత్యం. ఇల్లలకగానే కథలో నీకు స్త్రీలు ఏది చెప్తే అదే సత్యం. ఇల్లలకగానే అంటే పాఠం పేరు ఇల్లలకగానే, కథలో నీకు, కథలో నీకు అంటే కథానిక, కథలో నీకు అంటే కథానిక, స్త్రీలు అంటే స్త్రీ చైతన్యం. ఇల్లలకగానే కథలో నీకు స్త్రీలు ఏది చెప్తే అదే సత్యం అంటున్నాం కదా. సత్యవతి గారు. ఈ పాఠాన్ని రచించినటువంటి కవి ఎవరంటే పి సత్యవతి గారు. ఇక రెండవ పాఠం చూసుకోండి, రంగస్థలం, ప్రక్రియ, వ్యాసం, ఇతివృత్తం, సంస్కృతి. కవి ఎవరంటే తనికెళ్ళ భరణి గారు. ఎలా గుర్తుపెట్టుకుంటారు? వాక్యం చూసుకోండి. రావా సంతకి, రావా సంతకి. రా అంటే రంగస్థలం, వా అంటే వ్యాసం, సమ్ అంటే సంస్కృతి, తా అంటే తనికెళ్ళ భరణి గారు. ఒకే వాక్యం, చిన్న వాక్యం. రంగస్థలం అనగానే మీకు గుర్తు రావాల్సిందేంటి? రావా సంతకి. రా అంటే రంగస్థలం, వా అంటే ఈ పాఠం యొక్క ప్రక్రియ వ్యాసం, సం ఇతివృత్తం సంస్కృతి, తా అంటే కవి తనికెళ్ళ భరణి గారు. ఇక మూడవ పాఠం ప్రియమైన నాన్నకు, ప్రక్రియ లేఖా ప్రక్రియ, ఇతివృత్తం మానవ సంబంధాలు. నెక్స్ట్ కవి ఎవరంటే పింగళి బాలాదేవి. కోడ్ చూసుకోండి. ఇంకా ప్రియలేఖలు మానవాదేవి, ప్రియలేఖలు మానవాదేవి. ప్రియ అంటే ప్రియమైన నాన్నకు, లేఖలు ఈ పాఠం యొక్క ప్రక్రియ లేఖ, మానవ అంటే ఇతివృత్తం మానవ సంబంధాలు. ఎవరు? దేవి. దేవి అంటే పింగళి బాలాదేవి. ప్రియలేఖలు మానవాదేవి. తరువాతి పాఠం ఆశావాది. పాఠం యొక్క ప్రక్రియ ముఖాముఖి. ఈ పాఠం యొక్క ఇతివృత్తం సాహితీ జీవనం. ఈ పాఠాన్ని రచించినటువంటి కవి ఎవరంటే ఆశావాది ప్రకాశరావు. కోడింగ్ చూసుకోండి. ఆ ముఖం సాహిత్యంతో ప్రకాశిస్తుంది. ఆ ముఖం సాహిత్యంతో ప్రకాశిస్తుంది. ఆ అంటే ఆశావాది, ముఖం అంటే ఈ పాఠం యొక్క ప్రక్రియ ముఖాముఖి. ఎలా ప్రకాశిస్తుంది? సాహిత్యం అంటున్నాం కదా, ఇతివృత్తం సాహితీ జీవనం. ప్రకాశిస్తుంది అంటే ఈ పాఠాన్ని రచించినటువంటి కవి ఆశావాది ప్రకాశరావు. ఆ ముఖం సాహిత్యంతో ప్రకాశిస్తుంది. నెక్స్ట్ తర్వాతి పాఠం ఏ దేశమేగినా. ఈ పాఠం యొక్క ప్రక్రియ యాత్రా సాహిత్యం. పాఠం యొక్క ఇతివృత్తం దేశభక్తి. ఈ పాఠాన్ని రచించినటువంటి కవి ఎవరంటే ఊటుకూరు లక్ష్మీకాంతమ్మ గారు. ఎలా గుర్తుపెట్టుకుంటారంటే ఏ యాత్రలోనైనా ఏ యాత్రలోనైనా భక్తి ఉంటుంది. ఏ యాత్రలోనైనా ఏముంటుంది? యాత్రలకు వెళ్ళారంటే భక్తే కదా. ఏ యాత్రలోనైనా భక్తి ఉంటుంది. ఏ అంటే ఏ దేశమేగినా, యాత్ర అంటే యాత్రా సాహిత్యం. ఈ పాఠం యొక్క ప్రక్రియ యాత్రా సాహిత్యం. ఏముంటుంది? భక్తి. ఇతివృత్తం దేశభక్తి. ఉంటుంది అంటే మీరు గుర్తుంచుకోవాల్సింది ఊటు. ఉంటుంది అంటే ఊటుకూరు లక్ష్మీకాంతమ్మ. ఏ యాత్రలోనైనా భక్తి ఉంటుంది. తర్వాతి పాఠం నా చదువు. ఈ పాఠం యొక్క ప్రక్రియ స్వీయ చరిత్ర. పాఠం యొక్క ఇతివృత్తం స్ఫూర్తి. ఈ పాఠాన్ని రచించినటువంటి కవి ఎవరంటే శ్రీపాద సుబ్రహ్మణ్య శాస్త్రి. కోడ్ చూసుకుంది. నా చరిత్ర స్ఫూర్తి పాదాన్ని మోపింది. నా చరిత్ర ఎందరికో స్ఫూర్తి పాదాన్ని మోపింది. నా అంటే నా చదువు, చరిత్ర అంటే స్వీయ చరిత్ర. ఎందరికో ఏం మోపింది? స్ఫూర్తి పాదాన్ని. స్ఫూర్తి అంటే ఈ పాఠం యొక్క ఇతివృత్తం స్ఫూర్తి. పాఠాన్ని రచించిన రచయిత శ్రీపాద సుబ్రహ్మణ్య శాస్త్రి. తరువాతి పాఠం చూసుకోండి. ఆకుపచ్చ శోకం. ప్రక్రియ పర్యావరణ కవిత్వం. ఇతివృత్తం పర్యావరణం. కవి ఎవరంటే డేవిడ్ లివింగ్స్టన్. ఎలా గుర్తుపెట్టుకుంటారంటే ఆకుపచ్చని పర్యావరణంలో మనం నివసిస్తున్నాం. నివసిస్తున్నాం అంటే లివింగ్.
ఉంటున్నామనే కదా. లివింగ్ ఆకుపచ్చని పర్యావరణంలో నివసించాలి. లివింగ్ అని నివసించడం అంటే మీరు ఇంగ్లీష్లో గుర్తుపెట్టుకోండి లివింగ్ అని. ఆకుపచ్చ, ఆకుపచ్చ శోకం, పర్యావరణం ప్రక్రియ, పర్యావరణ కవిత్వం, ఇతివృత్తం కూడా పర్యావరణం. ఆకుపచ్చని పర్యావరణంలో నివసించాలి అంటే లివింగ్ ఉండాలంటాం కదా. లివ్ డేవిడ్ లివింగ్ స్టోన్. ఒకసారి మొత్తం చూసుకోండి కోట్స్. ఇల్లెలకగానే కథలో నీకు స్త్రీలు ఏది చెప్తే అదే సత్యం. రావా సంతకి, రావా సంతకి, ప్రియలేఖలు మానవాదేవి, ప్రియలేఖలు మానవాదేవి. ఆ ముఖం సాహిత్యంతో ప్రకాశిస్తుంది, ఆ ముఖం సాహిత్యంతో ప్రకాశిస్తుంది. ఏ యాత్రలోనైనా భక్తి ఉంటుంది, ఏ యాత్రలోనైనా ఏముంటుంది? భక్తి ఉంటుంది. నా చరిత్ర స్ఫూర్తి పాదాన్ని మోపింది. ఆకుపచ్చ పర్యావరణంలో నివసించాలి, నివసించాలంటే లివింగ్ ఉండాలి కదా. తర్వాత వీడియోస్లో ఫోర్త్ ఫిఫ్త్ కవి పరిచయాలు చేసుకుందాం. తర్వాత నైన్త్ టెన్త్ కూడా కవి పరిచయాలను మీకు చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. మీకు ఏ వీడియోస్ కావాలంటు ఏవి కావాలనుకుంటున్నారు కామెంట్ చేస్తే నేను ఆ వీడియోస్ చేసే ప్రయత్నం అయితే చేస్తాను. తెలుగు మెథడాలజీ మొత్తం కోడింగ్ రూపంలో రామ్రాజ్ లైబ్రరీ యాప్లో ఉంది. థర్డ్ టు ఎయిత్ కవి పరిచయాలు అయితే రామ్రాజ్ లైబ్రరీ యాప్లో ఫ్రీ కంటెంట్లో భాగంగా మీకు అందించడం జరిగింది. ఎవరైనా కావాలనుకున్న వారు ఈ యాప్ని ప్లేస్టోర్లో డౌన్లోడ్ చేసుకుని చూసుకోవచ్చు. జై హింద్.